Hi friends, welcome to Cars Adda Karimnagar YouTube channel. ఇక ఈరోజు మీ ముందు తీసుకొచ్చిన వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను model X U V five hundred W ten variant, రెండు వేల పదిహేను మోడల్. ఇది కేవలం తొంభై ఏడు వేల కిలోమీటర్లుగా తిరిగిందండి వెహికల్ అయితే. ప్రజెంట్ ఫస్ట్ అయితే వెహికల్ గురించి టోటల్గా చెప్తాను, తర్వాత స్క్రాచెస్ ఉన్న వెహికల్ స్టోరీ మొత్తం చెప్తాను వీడియోలో. ఎక్కువ సోది వేయడను, ఓన్లీ వెహికల్కి సంబంధించిన మ్యాటరే మాట్లాడతాను. ఇది పదిహేను మోడల్ అండి, డబ్ల్యూ టెన్. ఓనర్ పరంగా చూసుకుంటే రెండో ఓనరు. ఇది చూసుకున్నట్టయితే మనకు సన్ రూఫ్ ఉంటుంది, దీనికైతే ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, మనకైతే ఐదు అలాయ్ వీల్స్ ఉంటాయి. మనం చూసుకున్నట్టయితే క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, డిఫాగర్ ఉంటుంది, ఏబిఎస్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే హిల్ హోల్డ్ కంట్రోల్ ఉంటుంది, మనం చూసుకుంటే ఈఎస్పి మోడ్ ఉంటుంది. చూసుకోవచ్చు. మనకైతే వెహికల్ అయితే ఢిల్లీలో అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్ చూసుకున్నట్టయితే కొంచెం ఒక హయ్యర్ ఆఫీసర్స్ యూజ్ చేసిన వెహికలే, వాళ్ళకి సంబంధించిన చూసుకోవచ్చు. వాళ్ళకు ఆధారాలు చూపెడతాను మీకు చూడండి. ఏంటంటే వాళ్ళు మొత్తం ఎప్పుడు ఎవరిని కొడతారో మరి ఏం చేస్తారో తెలియదు. తల్వారును కట్ట అయితే రెడీగా ఉన్నది చూడొచ్చు. ఈ తల్వారు పట్టుకొని మనం ఏమన్నా ఇట్లా లుంగి డ్యాన్సులు చేస్తే మన వీడియో చూసుకోవచ్చు అండి. ఇది తల్వార్, దీనికి ఏమైనా రక్తం ఉందా లేదా నాకైతే సంబంధం లేదు దీని గురించి. ఉన్నది చూపెడుతున్నా. ఈ కట్టె కూడా యూపీలో, ఎందుకంటే ఇక ఒకప్పుడు ఉండే గుండాగిరి, యోగినాథ్ వచ్చిన తర్వాత బాబాజీ వచ్చినాక ఏం లేవు, కానీ ఇప్పుడు అయినా సేఫ్టీ కోసం వీళ్ళు వాడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు షోరూమ్ పంచ్, షోరూమ్ మార్కింగ్స్, ఎక్కడ రస్ట్ లేదు. డిక్కీ లైనింగ్లో షోరూమ్ మార్కింగ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చిన్న చిన్నగా ఇక్కడ స్క్రాచెస్ ఉన్నాయి చూడొచ్చు. ఈ వెహికల్ అయితే ఒక ఇక్కడ డిక్కీ కనెక్టింగ్లో ఇక్కడ చిన్నగా రస్ట్ రావడం జరిగింది. ఎక్స్యూవీలో మామూలుగా కామన్గా చిన్న చిన్న రస్ట్ అయితే వస్తుంది. దీనికైతే ఎక్స్ట్రా బ్యాక్ బంపర్ ఉంది, స్టీల్ ప్రొటెక్టర్ ఉంది, చూసుకోవచ్చు. మరీ మరీ చెప్తున్నానండి, ఇది ఏ డీలర్ వెహికల్ కాదు. రెండు వందల పర్సెంట్ వాళ్ళ ఇంటికే తీసుకెళ్తాను. కాకపోతే మధ్యలో మనకు ఒక మెకానిక్ మిత్రుడు ఉన్నాడు కాబట్టి ఆ మిత్రునికి ఒక కొంత ఎంతో కొంత కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. మన కమిషన్ అయితే ఇది పెద్ద బండి కాబట్టి పదిహేను వేల రూపాయలు అండి. చూసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇది ఎంత తక్కువలో వీలైతే అంత తక్కువలో ఇప్పించే ప్రయత్నం చేస్తాను. వాళ్ళు ఫైనల్గా అయితే ఐదు నలభై అడుగుతున్నారు. మనం బార్గెనింగ్ చేస్తే ఇంకో పదివేలు అటు ఇటు తగ్గితే తగ్గచ్చు. ఒకవేళ తగ్గితే నయమే, తగ్గకపోతే ఏం చేయలేం. ఇది వెహికల్ ఒక మనం ఎక్స్టర్నల్ పరంగా చూసుకున్నట్టయితే ఒక మూడు నాలుగు చోట్ల రీపెయింట్ అయితే అవసరం ఉంది. అంటే స్క్రాచెస్ ఉన్నాయి మైనరు. మనం ఇన్ని లక్షల బండి కొనుక్కున్నప్పుడు ఒక ఐదు పదివేల వర్క్ అనేది కామన్, దానికి పెద్ద విషయం కాదండి, చెప్తున్నాను మీకు. చూసుకోవచ్చు బండి మనం ఏ విధంగా చూపెడుతున్నానో వీడియోలో, మీరు వస్తే లైవ్లో అదే విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక అన్న వాళ్ళు వచ్చారు, వాళ్ళకైతే ఒక టీయూవీ త్రీ హండ్రెడ్ నిన్న మనం కమ్యూనిటీలో పోస్ట్ చేసిన వెహికల్ అయితే ఇప్పించడం జరిగిందండి. ఇంకో వెహికల్ ఈరోజు పెట్రోల్ సిఎన్జి పెడితే అన్న వాళ్ళైతే బెంగళూరు నుంచి వస్తున్నారు. దాన్ని షోరూమ్ ట్రాక్ తీపించడం జరిగిందండి. షోరూమ్ ట్రాక్ అనేది ఎక్కువ తిరిగింది, ఓనర్ వాళ్ళు అయితే అది ట్యాంపర్ చేసిర్రు. ఇక అందుకని అన్న వాళ్ళకి వేరే మంచి వెహికల్ చూద్దామని చెప్పేసి రమ్మనడం జరిగింది. ఈ విధంగా ఏదైనా షోరూమ్ ట్రాక్ ఉంటే ఉందని చెప్తాం, లేకపోతే లేదని చెప్తామండి. మీరు ఇబ్బంది పడద్దు, దూర ప్రాంతాల నుంచి మనల్ని నమ్మి వెహికల్ కొనుక్కొని మేము కూడా మీకు అదే విధంగా సర్వీస్ ఇస్తాం కాబట్టి. దీనికైతే ఇది రెండో ఓనరు, టైర్లు ట్వంటీ థర్టీ పర్సెంటేజ్ ఉన్నాయి. ఎక్స్టర్నల్ పరంగా ఒక నాలుగైదు పార్ట్లు రీపెయింట్ అవసరం ఉంది. ఈ వెహికల్ అయితే top end variant, auto lamps ఉంటాయి, ఆటో వైప్స్ ఉంటాయి, మనకైతే డిఫాగర్ ఉంటుంది, క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, సన్ రూఫ్ ఉంటుంది, ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. సేఫ్టీ పరంగా సైడ్ మిర్రర్స్, ఆటో ఫోల్డబుల్స్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఇక మనకైతే ఓవరాల్గా ఒక టైర్లతోని క్యాలిక్యులేట్ చేసుకుంటే ఓవరాల్గా ఒక ముప్పై వేల వరకు అయితే టైర్లు మనకైతే ఇక్కడ టైర్లు ప్లస్ ఈ మైనర్ ఇష్యూస్ అన్నీ ఒక ముప్పై వేల వరకు అయితే వర్క్ ఉందండి. ఇక సీట్ కవర్లు కూడా కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి చూడొచ్చు. లగ్జరీ సీట్ కవర్లే కానీ స్క్రాచెస్ ఉన్నాయి. ఈ మనకైతే ఎలక్ట్రికల్ సీట్ అడ్జస్టబుల్ వర్కింగ్లోనే ఉంది చూడొచ్చు. వెహికల్కి అన్ని ఫీచర్స్ అన్ని ఫంక్షన్స్ వర్కింగ్లోనే ఉన్నాయి. పుష్ స్టార్ట్ వేరియంట్ కాబట్టి మనకు ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ కూడా, మనకు వెహికల్ ఇన్ఫో కూడా అవైలబుల్లో ఉంటుంది, చూసుకోవచ్చు. సన్ రూఫ్ ఓపెన్ చేసి పెట్టినాను. సరే, ఇది వర్కింగ్లో ఉందా లేదా అనేది మీకు క్లారిటీ కోసం చూపెడుతున్నా, చూసుకోవచ్చు అండి. సన్ రూఫ్ అనేది వర్కింగ్లోనే ఉంది.
Your X U V five hundred is running on reserve fuel.
ఈ విధంగా వెహికల్ ఇన్ఫోలో చూపెడుతుంది. ఇందులో పెట్రోల్ తక్కువ ఉందంట, వెహికల్ ఇన్ఫోలో పెట్రోల్ పోసుకోమని చెప్తుంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లోనే ఉన్నాయి. సైడ్ మిర్రర్స్ అనేది అడ్జస్టబుల్స్ వర్కింగ్లోనే ఉన్నాయి, లెఫ్ట్ రైట్ చూసుకోవచ్చు. వెహికల్ అనేది పిల్లర్స్ ఓకే, పిల్లర్లు అనేది ఏ పిల్లర్ కూడా రిప్లేస్ కాలేదు, రిపేర్ కాలేదు, దానికి ఎలాంటి డెంట్ వర్క్ జరగలేదండి. చూసుకోవచ్చు. Back side view, back side సీట్లు కూడా ఆమ్రెస్తో కూడుకొని ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీటింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రూఫ్ లైనింగ్ అయితే బ్రహ్మాండంగా ఉంది. సీట్లు కొంచెం స్క్రాచెస్ ఉన్నాయి కానీ రూఫ్ లైనింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉందండి. చూసుకోవచ్చు, స్లోగా చూపెడుతున్నాను. ఇందులో ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ సేఫ్టీ పరంగా ఇంద్రభవనం ఇది. ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. వాళ్ళ సేఫ్టీ పరంగా కూడా వాళ్ళు కత్తి ఒక కట్టె రెండు పెట్టుకున్నారు. ఇది వెహికల్ స్టోరీ అండి. ఇది రెండు వేల పదిహేను మోడల్, మరొకసారి చెప్తున్నాను. W ten sun roof variant, తొంభై ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కాదు, వెహికల్ అనేది బయట సర్వీస్ చేయించుకున్నారు. ఈ వెహికల్ అయితే డైరెక్ట్ ఓనర్ వాళ్ళ ఇంటి దగ్గర అవైలబుల్లో ఉందండి. ఈ వెహికల్కి మీరు ఎవరు తీసుకున్నా కూడా డైరెక్ట్ ఆర్సీ ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వాళ్ళ పేరు మీదే మీరైతే అమౌంట్ వేయాల్సి ఉంటుంది. మాకు ఎవరికి వేయాల్సిన అవసరం లేదు. మీరు లైవ్లో వచ్చి లైవ్లో ఇప్పించగలుగుతాను ఈ వెహికల్ని అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వెహికల్ అయితే ఇది ఢిల్లీ వెహికల్. ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది తెలంగాణ కానివ్వండి, కర్ణాటక కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఎవరికైనా అవైలబుల్లో ఉంది ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది. ఇంత తక్కువ బడ్జెట్లో ఢిల్లీలో ఈ X U V five hundred W fif ten model, పదిహేను మోడల్ ఎక్కడా దొరకదు. ఈ విధమైన కండిషన్లో ఉన్న వెహికల్ ఫైనల్గా ఐదు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఐదు ముప్పై వరకు అయితే ఇచ్చే ఛాన్స్ ఉందండి. మీరు లైవ్లో వచ్చి మనం to token amount full amount తీసుకొని వెళ్తే ఆ విధమైన ప్రైస్కు రావచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఇది స్టోరీ అండి. లగ్జరీ కార్లో తిరగాలనుకునే వారికి, సన్ రూఫ్ వెహికల్లో ప్రయాణం చేయాలనుకునే వారికి ఈ విధమైన ఒక వెహికల్ అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఇక మనకైతే ఈ పిల్లలు చూసుకోవచ్చు. ఇది వీళ్ళు ఎక్స్ట్రా యాంటీనా మన అది పెట్టుకుంటారు, క్యారల్ పెట్టుకుంటారు కాబట్టి ఇక్కడ చిన్నగా క్యారల్ పెట్టిన ప్లేస్లో చిన్నగా అయితే స్క్రాచెస్ అవుతుంది. అంతకుమించి వెహికల్కి అయితే ఎలాంటి కంప్లీట్గా non accidental vehicle, two hundred percent insurance అయితే వన్ ఇయర్ వరకు ఉంది, నెక్స్ట్ ఇయర్ వరకు ఉంది ఇన్సూరెన్స్. పొల్యూషన్ కూడా ఉంది. ఓనర్ అవైలబుల్లో ఉన్నాడండి. మీరు ఎవరైనా లైవ్లో రండి, లైవ్లో ఇప్పిస్తాను ఢిల్లీలో. ఇది ఢిల్లీ వెహికలే, రెండు ఏ రాష్ట్రానికైనా ఎన్ఓసి ఇన్వాయిస్ అనేది అవైలబుల్ ఉంటుంది. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. Okay friends, thank you everyone. Please subscribe Cars Adda Karimnagar YouTube channel. నమస్తే, సదా మీ సేవలో. జై హింద్.